వీరపాపమాంబకు వైరాగ్య బోధన చేసిన వీరంభొట్లయ్య. తల్లి, నేను చెప్పే హితోక్తులను శ్రద్ధగా విను. ఈ దేహాన్ని నమ్మకు. ఇది అశాశ్వతము, అత్యంత జగుప్సాకరం. ఇట్టి ఏహ్యమైన ఈ దేహంలో ఉన్న పరమాత్మను తెలుసుకో. బుద్భుద ప్రాయము వంటి ఈ దేహము నెత్తురు, మాంసము, ప్రేగులు, చర్మము, మలము, మూత్రములతో కూడినట్టిది. ఈ దేహం నశించక తప్పదని గ్రహిస్తే తల్లెవరు? తండ్రెవరు? భార్య ఎవరు? భర్త ఎవరు? కొడుకెవరు? కూతురెవరు? ఎవరికెవరు? నీవెవరు? నేనెవరు? నీకు నాకు సంబంధమేమి? ఆలోచించు తల్లి, ఆలోచించు, సత్యాన్ని గ్రహించు అని వీరపాపమాంబకు జ్ఞానబోధగావించాడు వీరంభొట్లయ్య. అంతవరకు తాను తన కుమారుడు అన్న భ్రాంతిలో మునిగి అలమటిస్తున్న వీరపాపమాంబకి అజ్ఞానపు పొరలు తొలగిపోయాయి. ఆమె ఎట్లో నోరు పెగల్చుకుని, తండ్రి, ఈ దేహముపై, దేహ సంబంధములపై నాకున్న భ్రాంతిని తొలగించావు. నాయన, జన్మజన్మలకు కారణమైన ఈ దేహము పుట్టుటకు కారణమైన పిండోత్పత్తి గురించి విశదంగా నాకు బోధించు అని వేడుకుంది వీరపాపమాంబ.